Mallela Mancham అనేది పేరు ఏంటి, ఎట్ల నుంచి వచ్చింది అది?
కొద్దిగా ఫ్లర్టింగ్ చేయడము.
ఆహా ఆహా.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
అలా
సీరియస్ సీరియస్.
నవ్వకండి.
తర్వాత వీడు అప్పుడు కోవిడ్ లో ఉన్నాడు. వీడు ఒక ఇద్దరిని పరిచయం చేయించినాడు. వేరే పక్క ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది, సుబ్బరాయుడు శివ అని చెప్పేసి ఇద్దరిని. వాళ్ళు కొద్ది రోజులు కలిసి చేసాము. వాళ్ళకు అంటే నాకు హెల్ప్ చేశారు అంతే వాళ్ళు. తర్వాత వాళ్ళు అయిపోయారు. వాళ్ళ తర్వాత వీడు పరిచయం అయ్యాడు. ఇంకా వీడి ద్వారా ఇంకొకరు ఒక్కొక్కరు పరిచయం అవుతా టీమ్ గా ఏర్పడిపోయింది.
టీమ్గా ఏర్పడింది.
2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాలు.
బాబు చెప్తున్నాడు, ప్రిపేర్ అయింది. చెప్పురా, నేను
సీరియస్ సీరియస్.
బ్లర్ చేయకుండా ఎక్స్పోజ్ చేసినాడు.
ఓకే, మీదా?
నాదే, నా నెంబర్, పర్సనల్ నెంబరు. ఇంకా అప్పటి నుంచి స్టిల్ పొద్దున్న దాకా కూడా మీ కొడుకును బాగా
బాగుందిలే, నాకు కంఫర్ట్ గానే ఉందిలే అన్నావుగా.
అమ్మాయిలు ఫోన్ చేస్తే కంఫర్ట్ అండి.
ఫస్ట్ బయట నుంచి వస్తాము దసరా హాలిడేస్ మా అమ్మమ్మ ఇంటికి అని అలా అమ్మమ్మ అని లోపల పోతామా. అప్పుడు అన్న కూర్చోంటే రిమోట్ తీసుకొని బటన్ నొక్కగానే డోర్ క్లోజ్ అయింది. అప్పుడు మామయ్య అని ఒకే కాలు కాలు మీద పడతాం నేను వీడు ఇద్దరు. అప్పుడు లేలేము ఇద్దరు. ఎందుకు అంత తిన్న ఎందుకు లేలేక బరువు పడ్డం ఎందుకు అని లేపి ఏం ఎందుకు వచ్చిన ఎంజాయ్ చేయండి మామయ్య అంటే బొమ్మకి లేదంటే బుక్ లేదంటాడు. మళ్ళీ ఇంట్లో పెట్టేసిన మామయ్య దసరా హాలిడేస్ అని. ఆ తర్వాత గమ్మంగా పోయి బుక్ తెచ్చుకోండి అని చెప్తాడు.
నువ్వు సూపర్ రా. Thank you. ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారా నువ్వు. Thank you అన్నయ్య. All the best. Thank you అన్నయ్య.
మీ క్లాస్ లో అమ్మాయిలు చూస్తారు కదా, ఏమనరా వీడియో?
లవర్ల పేరు చెప్పండి రారే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వాడే కామెంట్ చేయడు మేడం ఫస్ట్.
చేస్తాను నేను ప్రతి దానికి.
చేయడా?
చేస్తాను అమ్మా. ఒక సెల్ ఉంది, వాడు చేస్తాను, ఇంక మళ్ళీ అట్లా చేయాలన్నా?
సరిగ్గా
రాయకపోయినా నువ్వు ఎందుకు అడిగి వీడియో చేసుకున్నా అంటే నేను చేసుకుంటాను మేడం, ఇంకా బడికి రానని చెప్పి
అన్నావా నువ్వు? అనేసినావా?
మేడంకే చెప్తా అంటే.
ఏమన్నావు?
నేను పోతున్నాను మేడం అయితే బ్యాగ్ తీసుకున్నాను.
వాళ్ళు ఏమనలేదా? నమస్తే, welcome to Pallavi Prasthanam. 999 India Jaikrishna Achari గారు యూట్యూబ్ ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుంది. తన ప్రస్థానం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, తన టీం మెంబర్స్ అంతా ఎవరు అని పూర్తి వివరాలన్నీ కూడా ఆయన మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం.
చాలా నవ్వు కంట్రోల్ చేసుకుంటున్నారు. నేను నవ్వు కంట్రోల్ చేసుకుని ఉండా. ఇది ఇంటర్వ్యూ కాబట్టి ఇంకా కొద్దిసేపట్లో రచ్చ రచ్చ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇది చూడడానికి మీరు సిద్ధం, ఊరంతా సిద్ధం. మీ టీం అంతా కూడా ఒకసారి పరిచయం చేస్తారా?
మల్లెల మంచం, మౌలాలి, వాడు నారాయణ ఎక్స్ట్రాలు ఎక్కువ, ఈడు సుమంత్ కొలెస్ట్రాల్ ఎక్కువ, ఇది వీడు తొందరపడతాను కదా, ఈయనకి అన్నీ ఎక్కువ.
Character names?
Character name Lambu, Jambu, మామ, పిల్ల మామ.
మామ.
పేరే మామ, క్యారెక్టర్ నేమ్ పిల్ల మామ.
క్యారెక్టర్ నేమే పిల్లమామ. పిల్లమామ.
ఓకే.
ఇంకా వీళ్ళిద్దరు ఫ్రెండ్ క్యారెక్టర్. ఇంకా తినకి ఛానల్ ఉంది, మల్లెల మంచం యూట్యూబ్ ఛానల్, అంతే.
మల్లెల మంచం అనేది పేరు ఏంటి, ఎట్ల నుంచి వచ్చింది అది? సార్ మీ నేమ్?
నా పేరు యశ్వంత్ అండి. యాక్చువల్గా Yashwant.
యశ్వంత్ గారు. Okay.
Screen name Nani. Nani అనేది మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఆ మల్లెల మంచం అనే పేరు మనం ఏదైనా ఒక ఛానల్ పేరు చెప్తే అవతల వాళ్ళకి నవ్వు రావాలా అనేది మెయిన్ కాన్సెప్ట్. ఒక 2-3 అనుకున్నాము. అది యాక్చువల్గా మా అమ్మ సజెస్ట్ చేసింది ఆ పేరు, మల్లెల మంచం పెట్టుకో, నీ అవతారానికి నీ పర్సనాలిటీకి సరిపోతుంది.
అంటే కొద్దిగా ఫ్లర్టింగ్ చేయడము, కొద్దిగా
ఆహా
అది
రొమాంటిక్ గా,
ఆహా,
అది అది జస్ట్ పైకి అండి, బిల్డప్ మాత్రమే, లోపల
మీ ఫ్రెండ్.
లోపల అంతా డల్లా.
అంతా డల్లా. అది అట్లా అట్లా ఉంటానని ఇంకా అది మల్లెల మంచం అయితే నీకు నీ కథకి బాగా సరిపోద్దులేని మా అమ్మ చెప్పడం, ఇంకా ఓకేనా ఇట్లా అనుకుంటానంటే సరేరా అని చెప్పి అది ఛానల్ పేరుగా శంకుస్థాపన చేసి ఇంకా అట్లా అట్లా సాగుతుంది ప్రస్తుతానికి.
ఓకే, మీ ఛానల్ చేసుకుంటూ కూడా 999 ఇండియాలో తన ఫ్రెండ్ క్యారెక్టర్గా ఇస్తున్నారు.
చేస్తుంటాం, ఇద్దరికి ఇద్దరు సపోర్ట్ చేసుకుంటా
ఓకే, తను కూడా మీ ఛానల్ సపోర్ట్ చేస్తారు.
చేస్తుంటాడండి. నాకు ఛానల్ ఫస్ట్ నుంచి అది మానిటైజ్ అయ్యి స్టిల్ ఇప్పటి వరకు కూడా నాకు అంటే మధ్యలో ఒక చిన్న బ్రేక్ వచ్చింది. నాకు బ్రేక్ రావడానికి ముందు వరకు కూడా అన్న ప్రతి కంటెంట్లో ఫస్ట్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇది అనుకుంటానా అంట, ఇది రాసుకొని వచ్చిన, దీంట్లో ఇది మారుద్దాం, ఇట్లా ఇట్లా చేసుకుందాం అని చెప్పి ఇక సెకండ్ వేగా అది తయారవుతుంది స్క్రిప్ట్. దాని నుంచి తీసుకోవడము, ఇట్లా పెట్టుకోవాలి యాంగిల్స్ అని చెప్పి కొంచెం సినిమాటిక్ లెవెల్లో మనం తీయాలా, నార్మల్గా ఊరికే ఫ్రేమ్ పెట్టినా మాట లేకుండా ఒక సినిమాటిక్ వేలో డబ్బింగ్ కానీ ఎడిటింగ్ కానీ స్క్రీన్ ప్లే కానీ మొత్తం నేర్పించి చేయించినాడు. మానిటైజ్ అయ్యేదాకా పాపం తోడున్నాడు. ఆ తర్వాత మనం దాన్ని నిలబెట్టుకోవడానికి ట్రై చేసి మధ్యలో పడిపోయి కొన్ని బాధలు పడి మళ్ళీ ఇప్పుడు కొంచెం రియలైజ్ అయ్యి ఓకే మనం దీంట్లోనే మనం జనాలకి సెట్ అవ్వగలుగుతాం అని అనిపించేసి మళ్ళీ ఊరికి తిరిగి రావడము, ఇప్పుడు మళ్ళీ అదే భగవంతుడి వల్ల మళ్ళీ రీచ్ బాగా భయంకరంగా ఉండడం ప్రస్తుతానికి అయితే హ్యాపీ.
మీ ప్రస్థానం అక్కడ స్టార్ట్ అయింది.
నా ప్రస్థానం అక్కడ నా ప్రస్థానం మా ఇంటి వాలీబాల్ కోర్టు కాడ స్టార్ట్ అయింది ఈయనతో.
ఓకే.
అట్లా మా ఇద్దరి పరిచయం అలా స్టార్ట్ అయ్యి అలా అయింది, ఫుట్బాల్ గ్రౌండ్ దాకా వచ్చింది.
ఫుట్బాల్ గ్రౌండ్ దాకా.
ఓకే, మీ ప్రస్థానం ఫస్ట్ వీడియో ఎక్కడ స్టార్ట్ చేస్తారు?
హైదరాబాద్ నుంచి ఇంకా జూనియర్ ఆర్టిస్ట్గా, ఈ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా చాలా సీరియల్స్కి చాలా ఇది వెళ్ళాను. మన గుర్తింపు ఉంటే తప్ప మనల్ని ఎవరు గుర్తించరని అర్థమైంది. సో then ఇంకా ఇంటికి వచ్చేసాను లాక్డౌన్ తర్వాత. ఇంటికి వచ్చి పిల్లలతో వీడియోస్ తీసుకుంటా ఉన్నాను. ఫస్ట్ నేను thank you చెప్పాల్సింది ఫస్ట్ పిల్లలకే అండి. మౌలాలి, సుమంత్, నారాయణ ముగ్గురికి.
ఓకే,
వీళ్ళకి కాదు, వీళ్ళకంటే ముందు వీళ్ళ అమ్మా నాన్నలకి చెప్పాలి. అంటే పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది, వచ్చి చేస్తారు. అమ్మా నాన్నలు కూడా పంపించాలి కదా పిల్లలని.
నిజమే, ఎందుకు వెళ్ళావు అని మళ్ళీ ఉంటుంది.
ఎండని వానని ఏం పట్టించుకోరు. మా వీడియో ఉంది మా అంటేనే తీసుకుపో నాయన అంతే. వాళ్ళ మదర్స్కి కూడా thank you, thank you, thank you so much. And ఇంకా పిల్లలతో చేస్తున్నాను, ఏదో లోటు ఉంది, అంత క్లిక్ అవ్వట్లేదు. తర్వాత వీడు అప్పుడు కోవిడ్లో ఉన్నాడు. వీడు ఒక ఇద్దరిని పరిచయం చేయించున్నాడు, వేరే పక్క ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది, సుబ్బరాయుడు, శివ అని చెప్పేసి ఇద్దరిని. వాళ్ళు కొద్ది రోజులు కలిసి చేసాము. వాళ్ళకు అంటే నాకు హెల్ప్ చేశారు అంతే వాళ్ళు.
ఓకే ఓకే.
తర్వాత వాళ్ళు అయిపోయారు. వాళ్ళ తర్వాత వీడు పరిచయం అయ్యాడు. ఇంకా వీడి ద్వారా ఇంకొకరు ఒక్కొక్కరు పరిచయం అవుతా
ఒక టీమ్గా ఏర్పడిపోయింది.
టీమ్గా ఏర్పడిపోయింది. ఒక పరిచయం అవుతా చేసుకుంటా వచ్చాము అంతే మేడం.
ఓకే, ఫస్ట్ వీడియో ఇక్కడే చేస్తారని ఏదో చెప్పారు కదా.
ఇక్కడే, అందుకే ఇంటర్వ్యూ కూడా మేబీ ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా ఇక్కడే కుదిరినట్టుంది.
ఫస్ట్ ఇంటర్వ్యూ, మీ ఫస్ట్ వీడియో ఈ ప్లేస్లోనే, ఇంటర్వ్యూ కూడా ఫస్ట్ ఇక్కడే.
ఇక్కడే
లక్కీ.
ఏమో bike card
first cinema short కూడా ఏడ తీస్తాం క్లాప్.
ఓకే, సినిమా అంటున్నారు కాబట్టి ఆ రోజులు కూడా తొందరగా రావాలని కోరుకుంటాను నేను.
ఖచ్చితంగా మేడం.
ఈ సార్ కూడా ఉందా ఛానల్?
సార్ వీడికి లేదు.
లేదా?
జస్ట్ నాకు ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు ఏ టైంలో అయినా ఏ పని మీద ఉన్నా, యాక్చువల్లీ ఇప్పుడు వీడియో ఉంది రారా అని చెప్పాను, ఇంటర్వ్యూ అని కూడా చెప్పలేదు. వీడియో ఉంది రారా అంటే వీడు బయట వెళ్తున్నాడు, వేరే వాడిని మనిషిని పెట్టి పంపించి వీడు ఇక్కడికి వచ్చాడు.
ఓకే సార్,
ఓకే ఓకే.
మీ నేమ్ సార్?
నా పేరు మౌలాలి.
ఏం చేస్తుంటారు?
నేను కువైట్ నుంచి వచ్చాను. ఇక్కడ సాఫ్ట్వేర్కి ట్రై చేస్తాను.
ఓకే, ఎలా ఉంది మీ ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ అప్పుడప్పుడు కనపడడం?
వీడంటే చెడ్డీ దోస్తు వీడు. చిన్నప్పటి నుంచి ఇదే స్కూల్, పక్కనే స్కూలు, ఇంటి పక్కనే. ఇద్దరం ఆడుకుంటా ఇలా ఇలా ఉండి లాక్డౌన్లో నేను కువైట్ నుంచి ఇంటికి రావడం, యూట్యూబ్ స్టార్ట్ చేయడం, స్టార్టింగ్ నుంచి వీటితో ఉండి మళ్ళీ కువైట్కి వెళ్ళడం, మళ్ళీ ఇప్పుడు వచ్చి టైం ఉన్నప్పుడు వీడియో చేసుకోవడం, అంతే.
మీరేమో చాలా సైలెంట్గా చాలా కూల్గా ఉన్నారు, అక్కడేమో రచ్చ బ్యాచ్. ఎలా?
ఏం లేదు, అత్త ఏం లేదు, పైగా
రసగడు పిల్లోడు.
ఏదా ఇప్పుడు కెమెరా ముందంటే ముందు
ప్రజెంట్ అయితే చెప్పాలంటే కెమెరా ఫియర్ ఉంది కాబట్టి ఇలా ఉన్నానండి.
అయితే మీరు ఇలా కాదనమాట, ఆఫ్
రోగ్,
ఇలా కాదు.
కెమెరా.
అది వేరే ఒకటి.
అది
తీసుకోండి, మీరు తీసుకోండి.
Rogue rogue
ఇక్కడ ఏదో కళాకారుడు.
మా మాధవరం రౌడీ.
ఓకే ఓకే, నేను సైలెంట్ గా ఉన్నారు, మీరంతా రచ్చ చేస్తున్నా, అయ్యో పాపం బలైపోతాడేమో అనుకున్నా.
డాన్.
ఏం లేదు, వాడి వల్ల మేము బరేతారు, మేము బలవాలా.
యాక్చువల్గా ఆయన మాటలు మేము బలైపోవాలా.
అయితే లోపల ఉందంతా.
ఒరిజినల్ లోపల ఉంది.
ఓకే,
Serious serious.
Okay okay.
నీ పేరేంటి నాన్న?
నా పేరు మౌలాలి మేడం.
మౌలాలి. 999 India YouTube ఛానల్లో ఎప్పటి నుంచి ఉన్నావు నువ్వు?
2 సంవత్సరాలు అవుతుంది అంటే.
2 సంవత్సరాలు.
బాబు చెప్తున్నాడు, ప్రిపేర్ అయింది. చెప్పురా, నేను ఉండాలండి.
వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారు?
అంటే కామెడీ చేస్తారు వాళ్ళంతా.
వాళ్ళ కామెడీ చేస్తారా? సరే, నీకు ఏ వీడియో బాగా క్లిక్ అయింది?
స్కూల్లో ఒక వీడియో తీసాం మిస్ ఇండియా అని, అది బాగా క్లిక్ అయింది.
నువ్వు మిస్ ఇండియానా?
కాదు
నేను అడుగుతా అనమాట పిల్లలని, రే నువ్వు పెద్ద అయితే ఏమవుతావు అనుకుంటున్నావు, నువ్వు పెద్ద అయితే ఏమవ్వాలనుకుంటున్నావు. ఒకడు పోలీసు, ఒకడు డాక్టరు, ఒకరు ఇదే అని చెప్తారు. ఒక అమ్మాయి లేచి నేను మిస్ ఇండియా అని అవుతాను అంటే, నువ్వేమవుతావు అంటే నేను మిస్ ఇండియాకు మొగుడిని అవుతాను.
ఓ, అది మీరు చెప్పిండేది నాది విన్నా నేను, ఇది ఎక్కడో
మేం చేసింది అది అప్పట్లో బాగా మోజులలో కువైట్లలో అంతా షేర్లు చేసుకుని స్టేటస్లు పెట్టుకున్నారు.
నేను కూడా విన్నా ఇది. ఓకే, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తావా మీ ఇద్దరు కాంబినేషన్ లో?
అది మనోడు. రే నువ్వేమవుతావురా, నువ్వేమవుతావురా, మిస్ నువ్వేమవుతావురా,
పోలీస్. డాక్టర్.
నేను మిస్ ఇండియా అవుతాను సార్.
సార్ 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 నేను సార్, నేను మిస్ ఇండియా మొగుడిని అవుతా సార్.
నువ్వేమవుతావురా?
నేను మిస్ ఇండియా కానీ ఏం కానీ ఇంట్లో కూర్చొని పోకుందాం.
ఓ, నీకు ఆ వీడియో బాగా క్లిక్ అయింది.
అవును.
ఓకే, హ్యాపీనా తన యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తూ ఫన్నీ ఫన్నీగా వీడియో చేస్తూ? పేరెంట్స్ ఏం అబ్జెక్షన్ ఏం చెప్పలేదా?
ఏం చెప్పరు, ఎప్పుడైనా కానీ పొమ్మంటారు, ఎవరు ఏమనరు.
ఏమనరు. ఓకే, కెమెరా ముందర ఎందుకు అంత స్టైల్ కొడతాను, సైలెంట్?
స్టైల్ ఏం లేదు మేడం, ఇంతే.
ఇందాక మాధవ్ బాగా గోల చేసినావు, ఆన్ కెమెరా నీ చేతికి మైక్ వచ్చేసేసరికి చాలా సైలెంట్ అయిపోయినావు. నువ్వు ఒరిజినల్ గా ఉండు, ఒకసారి చూద్దాం.
నాకు భయం కెమెరా ముందు.
ఒరిజినల్ ఉంటే అందరూ భయపడతారు.
నీ పేరేంటి?
నా పేరు సుమంత్ మేడం.
ఓకే, కొలెస్ట్రాల్ ఎక్కువ అంటున్నారు కదా, ఏంటి దాని వెనకాల?
అంటే పొట్ట చాలా వచ్చేస్తుంది కదా.
డైలాగ్ కోసం చెప్పినారా?
పొట్ట ఎక్కువ వచ్చేసింది.
ఓకే, వాడు చెప్పిన డైలాగ్ వాడు న్యాయం చేస్తాను, గురువు ఏంటంటే చేయాలా?
సరే.
నువ్వు తప్పు.
ఇప్పుడు చెప్పు, యూట్యూబ్ ఛానల్లో అప్పుడప్పుడు కనిపిస్తున్నావు కదా 999 ఇండియాలో, నీకు బాగా క్లిక్ అయిన వీడియో ఏంటి? ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వీడియో క్లిక్ అయింది కదా, నీకు ఏది క్లిక్ అయింది?
10th class కొలెస్ట్రాల్ వీడియోలు 10th క్లాస్ వీడియో చెప్పురా,
నాకు
చెప్పినానా?
గర్వంగా చెప్పురా.
నాకు 10th class video చాలా క్లిక్ అయింది.
నువ్వెందుకు చెప్పలేక చెప్తా అన్నావు?
వాని బాధ ఏందంటే మేడం, వాని బాధ ఏంటంటే ఆహా,
మైక్ ఇచ్చేసి, మైక్ ఇచ్చేసి.
వద్దులే, గమ్మున.
వీని బాధ ఏంటంటే మళ్ళీ ఓపెన్ చేసి ఆ వీడియోని చూస్తారేమో అని అందరూ.
అంటే ఏంటి ఆ డైలాగ్ చెప్పండి, తన సీన్ ఏంటి దాంట్లో?
వాడు చెప్పొద్దు.
ఏ చెప్పని చెప్పని
చెప్పేది కాదు, చూపించేది.
ఒక్కసారి మీరు చెప్పేసేయండి.
వీడు వీళ్ళ ఫాదర్ క్యారెక్టర్ వేస్తాడు, నాది బెల్ట్ షాప్ అనమాట. వీళ్ళు బెల్ట్లు కొనుక్కోవడానికి నా దగ్గరకు వస్తారు, బెల్ట్ షాప్ లో నా దగ్గరకు వస్తారు. అన్న ఒక బెల్ట్ చూపించండి అని అడుగుతారు.
రెండు బెల్లు చూపించాను అంటే నీకు మీ అబ్బాయికి అంటే
ఏది బాగుంటుంది? మంచి లెదర్ లెదర్ బెడ్.
లేదు రెండు వాడికే అని చెప్తారు.
లేదు రెండు వాడికి అనేసి. అదేంటన్నా 10వ తరగతి ఫలితాలు విడుదల అవుతున్నాయి కదా, తేడా వస్తే పగల కొడదామని అనేసాను.
ఆమె వీడికి ఒక ఫోన్ వస్తుంది అనమాట. నేను వీనికి బెల్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటా, సార్ ఇది ప్యూర్ లెదర్ సార్, మీరు ఒకసారే కాదు సార్ దీన్ని మినిమం 10 ఎగ్జామ్స్కి వాడుకోవచ్చు మీరు, నో ప్రాబ్లం అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. అప్పుడు వీనికి ఫోన్ వస్తుంది అనమాట. వీడు వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, రే మామ నేను మా నాయన పక్కన ఉండా, నా ఎన్ని పోయినాయి అనేది మా నాన్న తెలియకూడదు, ఒక సబ్జెక్ట్ పోయింటే గుడ్ మార్నింగ్ అని పెట్టు, 2 సబ్జెక్టులు పోయింటే good morning you your mother అని పెట్టు, 3 సబ్జెక్టులు పోయింటే good morning you your mother your father అని పెట్టు, అంటే అప్పుడు 3 పోయినాయి అనే క్లారిటీ వస్తుంది అని చెప్పమని
Your father.
హింట్.
హింట్ ఇస్తాడు అనమాట. అంతా బెల్ట్లన్నీ కొనుక్కుంటా అంటే ఈయనకి మెసేజ్ వస్తుంది, ఆ good morning your whole family అని చెప్పేసి అన్నీ ఎగిరిపోయినాయి అని చెప్పి.
అంటే అయిపోయింది.
అది ఇప్పుడు వాడు ఆ మెసేజ్ చూసి ఇంక షాక్ అయ్యి, ఏనన్నా ఒకటే రెండా అంటే ఏందిరా అది, ఒక 10 తీసుకోనా,
10 తీసుకో అంటాడు.
లెదరే కదా,
లెదరే కదా,
ఒక లెదరే కదా, ఒక 10 ఇచ్చేసేయండి అంటాడు. అది కొట్టిన తర్వాత వాతలు చూపిస్తాం అనమాట. అది కొద్దిగా బాడీ షేమింగ్.
ఈ వీడియో నేను కూడా చూస్తున్నాను. ఇది మెసేజ్ అయితే వస్తుంది బయట, ఈ అబ్బాయి ఫోన్.
రైట్, అదే.
నాశనం అయిపోయిందండి. దాంట్లో నా నెంబరు దాన్ని బ్లర్ చేయకుండా ఎక్స్పోజ్ చేసినాడు.
ఓకే, మీదా?
నాదే, నా నెంబరు, పర్సనల్ నెంబరు. ఇంక అప్పటి నుంచి స్టిల్ పొద్దున్న దాకా కూడా మీ కొడుకును బాగా
ఏంలే, బాగుందిలే, నాకు కంఫర్ట్ గానే ఉందిలే అన్నావుగా.
అమ్మాయిలు ఫోన్ చేస్తే కంఫర్ట్ అండి, అంకుల్ పిల్లలు ఫోన్ చేస్తే కంఫర్ట్ అండి.
పేరేంటన్నా?
నా పేరు నారాయణ మేడం.
ఉత్త నారాయణ? ఏం లేదు.
వెంకట నారాయణ.
మరి అది చెప్పొచ్చు కదా. వెంకట నారాయణ, యూట్యూబ్ ఛానల్ 999 ఇండియాలో ఉన్నావు కదా, ఏ వీడియో బాగా క్లిక్ అయింది?
దసరా హాలిడేస్ లో వీడియోస్ బాగా క్లిక్ అయింది.
ఏదో ఒక్కసారి చెప్పవా?
రన్నింగ్ రేస్ ఒకటి, అది రెండు. ఫస్ట్ బయట నుంచి వస్తాము దసరా హాలిడేస్ కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అని, ఆడ అమ్మమ్మ అని లోపలికి పోతామా, అప్పుడు అన్న ఆడ కూర్చోమంటే రిమోట్ తీసుకొని బటన్ నొక్కంగానే డోర్ క్లోజ్ అయిద్ది. అప్పుడు మామయ్య అని ఒకే కాళ్ళ మీద పడతాం నేను వీడు ఇద్దరం. అప్పుడు లేలేము ఇద్దరము, ఎందుకు రా అంత తిన్నావు, ఎందుకు లేలేక బరువు పడ్డం ఎందుకని ఆయన లేపి, ఏం రా ఎందుకు వచ్చినాడు, ఎంజాయ్ చేయండి మామయ్య అంటే, హోంవర్క్ వేయలేదా అంటే బుక్ లేరా అంటాడు. మళ్ళీ ఇంట్లో పెట్టేసి వచ్చిన మామయ్య దసరా హాలిడేస్ అని నువ్వు, ఆ తర్వాత గమ్మంగా పోయి బుక్కులు తెచ్చుకోపోండి అని చెప్తారు. ఆడ వరకు గుర్తుకున్నాను.
ఆడ వరకు గుర్తుకుంది. ఓకే,
బాగా చెప్పావరా.
Claps claps.
Artist encourage గుర్తుందా నీకు అసలు ఒక్క సీన్ అన్నా?
వీళ్ళది ఇంకో ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం ఉంది మేడం. మెయిన్ ప్రాబ్లం వీళ్ళిద్దరిది మెయిన్ ప్రాబ్లం. కాన్సెప్ట్ రాసుకొని వస్తా కదా, వాడికి కొన్ని డైలాగులు చెప్తా, వీనికి కొన్ని డైలాగులు చెప్తా. వాడు వాంటి ప్రిపేర్ అవ్వడు, వీంటి ప్రిపేర్ అవుతాడు. వీడు వీంటి ప్రిపేర్ అవ్వడు, వాంటి ప్రిపేర్ అవుతాడు. వీళ్ళ మైండ్లో ఏముంటదంటే, ఆ అన్న నాకు చెప్పకుండా వానికి చెప్పినాడంటే వాడికి మంచి డైలాగులు రాసి ఉంటాడు. వీడేమనుకుంటాడంటే, ఈ అన్న నాకు ఇది చెప్పి వానికి అది చెప్పినాడంటే ఆ మంచి వానికి మంచి డైలాగులు రాసి ఉంటాడు, ఎక్కువ డైలాగులు రాసి ఉంటాడు అని చెప్పేటప్పుడు వీంటి వాడు ప్రిపేర్ అవుతాడు, వాంటి ఈడు ప్రిపేర్ అవుతాడు, మార్చేసుకుంటారు, ప్రిపేర్ అయిపోతారు.
క్యారెక్టర్లే మార్చేసుకుంటారు,
నేను ఇలా స్క్రిప్ట్ ఇచ్చింటా కదా, కానీ యాక్షన్ అంటానే వీని డైలాగ్ వాడు చెప్తాడు, వాని డైలాగ్ వీడు చెప్తాడు.
ఓకే, రాయడం వరకే మీ చేతిలో ఉంది, మిగతాదంతా. ఓకే,
మామదంటే చెప్పక్కర్లా, మామ అందగాడు.
కానీ మామని ఇంట్లో పెట్టినారు, పిల్ల మామ.
పిల్ల మామ అది ఎట్ట వచ్చేసింది అది వీడియోలోనే.
బాగా చిన్నగా ఉన్నా కాబట్టి
అప్పుడు నాలో సగం ఉన్నాడు, ఇప్పుడు నా వానిలో సగం నేను ఉన్నా.
పళ్ళు బయట పెట్టుకొని పొట్టిగా, అప్పుడు అటు పిల్ల మామ అని పెట్టింది.
పిల్ల మామ ఇప్పటికీ అదే కంటిన్యూవా?
మామ అనేది కంటిన్యూ. వాడిని కామెంట్ కూడా మౌల మామ అనే కామెంట్ చేస్తారు.
అవునా? ఓకే, మీ క్లాస్ లో అమ్మాయిలు చూస్తారు కదా, ఏమనరా వీడియో?
లవర్ల పేరు చెప్పండి రా రే.
ఎవరు మేడమ్స్కి తెలుసు, అందరికి తెలుసు, మేడమ్స్కి తెలుసు, సార్లకి తెలుసు, అందరికి తెలుసు.
క్లాస్ లో గర్ల్స్
ఏంది లవ్ చేసేసిమా
ఏందిరా
కాదు, యూట్యూబ్.
అంటే క్లారిటీ
చూసారా? మీ క్లాస్ మొత్తం చూసారా?
తెలుసు.
అమ్మాయిలు కూడా చూసారా?
మా స్కూల్లో అందరికి తెలుసు.
కామెంట్ చేశారా?
కామెంట్స్ చేస్తారు అందరు, చూస్తారు.
నీ కామెంట్ మన యూట్యూబ్ లో కామెంట్ చేస్తా.
ఏమని చేస్తారు
నా కామెంట్
ఏమని
ఏ చెప్పు పర్లేదు చెప్పు, ఏ చెప్పు.
చెప్పచ్చు.
ఏం చెప్తాను, బాగా వీడియో చేస్తాను, ఆయన కలిసాను, నిన్ను కలిసాను అన్న అందరు అడుగుతారు.
వీళ్ళు బాగా మొహమాట పడుతాండ్రు, నాకు అర్థమైపోయింది. కెమెరా ముందర సగం మింగేసి సగం దాచేసి. ఇది కూడా ఫ్రీగానే ఉండొచ్చు.
ఇక్కడ ఫ్రీగా ఉంటే మరి వాళ్ళ ఇంట్లో ఫ్రీగా బయట జరిగేస్తారు.
<laughs> ఓకే, ఇంట్లో వాళ్ళు మీ రిలేషన్స్ అందరూ చూసారా? రిలేటివ్స్ చూసి నన్ను బాగుంది వీడియో అని చెప్పారా?
ఎక్కడికి ఏ మ్యారేజ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, నువ్వు ఈ పలానా ఛానల్లో 999 ఇండియా ఉండవు కదా, అన్న ఏం చేస్తూ ఉంటాడు అన్నీ అడుగుతాను.
అన్న ఎందుకు ఏం చేస్తా అంటాడు? అన్న యూట్యూబే చేస్తా అంటాడు కదా,
యూట్యూబే చేస్తూ ఉంటాడు,
అంటే చాలా మంది మామూలుగా వీడియోస్ చేస్తా, ఏదైనా వర్క్ చేస్తా ఉంటారు కదా.
వర్క్ చేస్తూ ఉంటారు కదా, జాబ్.
జాబ్ అలాగనేసి.
అన్నని కలసాలా.
అమ్మాయిలా అబ్బాయిలా?
ఖాళీగా ఉన్నా అని చెప్పలేదు కదా.
కాదు కాదు, కలవాలంటున్నారు కదా, అమ్మాయిలా అబ్బాయిలా?
అబ్బాయిలే అందరు.
అబ్బాయిలే. అమ్మాయిలు అయితే ఎవరు అడగరు.
తెలియదు, అడగరా?
అడగరా?
ఒక ఎమోషన్ సాంగ్
అడుగుతారు, అడుగుతారు.
అడుగుతారా? ఇక్కడ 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 వినండి, అడుగుతారంట.
ఎప్పుడు చెప్పలేదు కదా.
మళ్ళీ మీరు ఫీల్ అవుతారని.
ఫీల్ అవుతాను మా
అడుగుతారా?
అంటే అక్క ఫీల్ అవుతాను
ఫ్యాన్స్ ఉన్నారా ఎక్కువ? ఓకే, ఏమని అడుగుతారు?
జేసన్ ఏం చేస్తాను అని అడుగుతారు అంతే కదా.
నా చాలా మంది నేను నెంబరు
అన్నయ్య అంటారా?
అన్నయ్య
ఇలా
అన్నయ్య అంటారా?
పేరు నేమ్.
నేమ్తోనే అంటే అన్నయ్య అని పిలవబుద్ధి కావట్లేదు వాళ్ళకి.
ఆహా, నన్ను.
ఓకే ఓకే. మామూలుగా యూట్యూబ్లో చిన్నపిల్లల కంటెంట్స్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
యూట్యూబ్ షార్ట్స్ కోసం అని చెప్పి ఈ డైలాగ్ చెప్పు, ఈ స్క్రిప్ట్ చెప్పు అని చెప్తారు. వాళ్ళతో తిట్టేస్తారు, పాపం వాళ్ళకి ఏం తెలీదు. అలాంటి వీడియోస్ కాకుండా జయకృష్ణ ఆచార్య గారు మీతో మంచిగా హెల్దీ కామెడీ అన్నమాట.
హ్మ్.
అంటే ఒక ఫ్యామిలీలో ఎలా జరుగుతుందో అలాగే కామెడీ చేసి చూపిస్తారు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అన్నారా ఇలాగే డీసెంట్గా ఉంది బాగుంది అని చెప్పి?
ఆ! చాలా మంది అన్నారు.
ఏమన్నారు
మీరు చాలా బాగా చేస్తారు, కామెడీ చేస్తారు, వీడియోసు చాలా బాగుంటాయి, మీటి చూడాలనిపిస్తా ఉంటది అని. హ్మ్.
అనిపిస్తుంది? అప్పుడు అన్న షేర్ చేసుకున్నావా మీ అన్నతో?
అంటారు. ఆ! ఆ!
ఏం షేర్ చేసుకోలేదు కదా, బాగుండదు అన్నారన్నా.
అది చెప్పింది బాగుంటాయని.
అన్నవా?
ఆ!
నువ్వు అన్నలేదంటే అక్కడ చెప్తా
చెప్తా ఉంటాను,
చెప్తాను.
ఉంటాడా?
చెప్తా ఉంటాను.
నీకు ఏ కామెంట్ బాగా నచ్చింది?
నాకా? నేను కామెంట్స్ ఉన్నది.
చూడ. సరే, మీ క్లాస్లో
ఆ!
వాడే కామెంట్ చేయడు మేడం ఫస్ట్.
చేస్తానా నేను ప్రతిదానికి.
నేను చేస్తారు రావుడా.
చేయడు.
నా
చేయడా?
లాస్ట్ సింబల్ కూడా పెట్టడు.
చేస్తాన్నా అమ్మా, ఒక సెల్ ఉంది వాడు చేస్తాను, నేను మళ్ళీ అట్ట చేయాలన్నా?
అకౌంట్ క్రియేట్ చేసుకో.
సరే సరే ఓకే
ఓకే
నేను కూడా
ఓకే, అయితే
ఓకే కూల్.
కొట్లాడుకోవద్దు.
అంత బాగుండదు అని చెప్తున్నారు. క్లాస్లో టీచర్స్ ఎగ్జామ్ ఎప్పుడైనా సరిగ్గా రాయనప్పుడు, హోంవర్క్ రాయనప్పుడు లేరా లే యూట్యూబ్ చేసేదానికి మాత్రం
క్లాస్లో కూడా అడుగుతాను, టీచర్స్ కూడా తెలుసు. అంటారు.
వీడియోలు చేసుకో.
ఏమంటారు
నువ్వు చదవకుండా యూట్యూబ్ చేసుకుంటావురా, అందుకని నీకు చదువు పోయింది రా అంటారు.
ఏ హీరో విలన్ కొట్టుకొని నన్ను చంపేస్తారు.
చెప్పు?
ఏమన్నా చెప్పకుండా అంటే రా హోంవర్క్ రాయకుండా అంటే రేపు పోయి నువ్వు యూట్యూబ్ చేసుకోపోరా, చదువు వద్దు నీకేమొద్దు.
అన్నారా? లోపల నవ్వుకున్నావా? నవ్వుకున్నావా? ఈ వీడియో టీచర్ పంపించండి ఫస్ట్. నవ్వు.
నెంబర్ పంపిస్తుంది.
ఓకే, అయితే
అదే క్వశ్చన్ ఈయన్ని అడగండి మేడం. ఈయనైతే వాళ్ళు తీసి ఇచ్చి పంపించిండ్రు.
ఇంకా
ఈ స్కూల్లో
ఆ స్కూల్లో ఉండేది 8th వరకు. హోంవర్క్ అవి రాయకపోయినా నువ్వు ఎందుకు అడిగి వీడియోస్ చేసుకో అంటే నేను చేసుకుంటాను మేడం, ఇంక బడికి రానని చెప్తా.
సరిగ్గా అన్నావా నువ్వు? అనేసినావా?
మేడంకే చెప్తా. అంటే నేను పోతున్నాను మేడం, అయితే బ్యాగ్ తీసుకురాని చెప్పి.
ఏమన్నావు? వాళ్ళు ఏమనలేదా?
కూర్చోరా స్వామి, నువ్వు ఎందుకు ఊరగా తలకాయ తెప్పించాలి
ఓ టీచర్స్తో కూడా ఆడుకున్నావా నువ్వు?
ఆటగాడు.
ఓకే ఓకే, మీ ఇద్దరు కాంబినేషన్ అప్పటి నుంచి చూస్తున్నా, చాలా బాగుంది, బాండింగ్ కూడా చాలా బాగుంది.
చెప్పు.
నేను అనకూడదు కానీ క్యాష్ల పేరు ఎప్పుడు ఎక్కడ ఎత్తకూడదు.
బాగుంటుందండి. అవును
మీరేమో రెడ్డిస్, మీరేమో ఆచారీస్, మీరు చూస్తే మాత్రం ముస్లిమ్స్ అన్నమాట.
అవును
అంత యూనిటీగా అంత కలిసిమెలిసి బాగా చేసుకుంటున్నారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఇది ఒక మంచి ఇన్స్పిరేషన్ కూడా చాలా మందికి, అవునా కదా?
అవును కరెక్ట్ అండి.
కరెక్టే మేడం.
మీరు బాగున్నా కూడా థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి వాళ్ళ క్యాస్ట్ అది, మీ క్యాస్ట్ ఇది, మీ క్యాస్ట్ ఇది, డిఫరెంట్ డిఫరెంట్.
అవును కరెక్ట్ కరెక్ట్.
ఎవరైనా అలా చెప్తే, ఒకవేళ జరగకూడదు అలా చెప్పితే ఏం చెప్తారు మీరు?
ఆహా పట్టించుకోమండి మేము.
రిప్లై ఏమి ఇస్తారు?
మాదేంటంటే ఎప్పుడైనా సరే ఏ మాట ఉన్నా ఇప్పుడు ఆయనకి ఏదన్నా ఒక మాట రే నాన్న ఏదో నాకు ఇది కావాలంటే దాన్ని సలహా అడగడం, నేను అట్లే ఒక అండర్స్టాండింగ్ వేలో పోతే ఏం రాదండి.
ఏమి రాదు.
బయటలో చూసి ఇంకా ఏమంటారు పచ్చకామెరడికి లోకం అంతా పచ్చగా అన్నట్టు వాడు నెగిటివ్గా ఆలోచిస్తే ఇంకా వాడు మనం గుడ్డలు రోడ్డు దాటేసినా సరే నీకు పిల్ల నచ్చింది అందుకే దాటిస్తాను అనేస్తాను అంటారు వాళ్ళు.
ఓకే ఓకే,
అట్లే బిహేవ్ ఇంకా పట్టించుకోం పెద్దగా అసలు అలాంటి వాళ్ళని పట్టించుకోం, ఆ కామెంట్లు పట్టించుకోం మేము.
నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు సపరేట్ నేను సపరేట్ అని కాకుండా అంతా కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నారు.
ఇప్పటిదాకా నేను 2022 ఆగస్ట్లో <clears throat> first video అనుకుంటా అండి. అప్పటికి నేను యాక్చువల్గా ఫస్ట్ కడపలో నాకు డ్యాన్స్ స్కూల్ ఉండింది. డ్యాన్స్ స్కూల్లో నేను డ్యాన్స్ కొరియోగ్రాఫర్ చేస్తామని సినిమాలు అట్లా చేసుకుంటామని.
ఓకే.
తర్వాత ఇంకా ఇంతేనా అనే టైంలో ఈ అన్న పరిచయమైనాడు. ఓకే, అప్పుడు దాకా కెమెరా అంటే నాకు యాక్టింగ్ అంటే భలే భయం, అసలు కెమెరా ముందుకు రాను నేను. డ్యాన్స్ ఎంతసేపు ఏమన్నా ఒక non stop 5 to 6 hours ఏమన్నా వేస్తా కానీ ఒక డైలాగ్ చెప్పంటే చెప్పేవాడిని కాదు. కడపలో శేఖర్ అన్న అని ఆయన ద్వారా యాక్టింగ్ అనేది వచ్చింది.
మళ్ళీ ఈ అన్న పరిచయం అయిన తర్వాత ఓకే వీడియో మనకి దీనివల్ల ఒక గుర్తింపు, మనకంటూ ఒక ఫేమ్, మనకంటూ ఒక ఛాన్స్, సినిమాలోకి పోయేది ఒక ప్లాట్ఫామ్ అని ఏర్పడితే ఇప్పటిదాకా 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మధ్యలో ఒక 1 year నా వల్లే పాపం నేను రాలేకపోయినా, 1 year వరకు మధ్యలో డౌన్ అయిపోయింది పాపం ఛానల్ అన్నది కొన్ని ఇది చేయడం వల్ల.
ఓకే.
అప్పుడు నేను లేనే అని నాకే చాలా బాధ ఉన్నింది. తరువాత ఇంకా రియలైజ్ అయ్యి మనం ఉండాలా, మనం పాపం ఆయన ఒక స్థాయికి వెళ్తే నన్ను కూడా తీసుకెళ్తాడు నెక్స్ట్ లెవెల్కి అనే మెంటాలిటీ ఉంది కాబట్టి మేము ఇప్పుడు ఇది 4వ సంవత్సరం అనుకుంటా.
ఓకే.
ఇది 4 సంవత్సరాల నుంచి మా ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు ఎంతవరకు ఎప్పుడు రాలేదు. గొడవలు ఎంతవరకు కొట్టుకోవడం కానీ తిట్టుకో ఏమి లేదు, ఏనాని దా అంతే.
ఓకే.
మంచి ఫ్రెండ్షిప్, మా ఇద్దరు మంచి బాండింగ్ ఉంటుంది. మా ఇద్దరి పెయిర్ కాంబినేషన్కి ఇంకా చాలామంది ఫ్యాన్స్ కూడా ఉంటారు. నా ఫాదర్ నా తాత గెటప్కి యాక్చువల్గా మల్లెల మనసు ఈ మధ్యన వచ్చింది, కానీ ముందంతా
<laughs>
ముసలోడు ముసలోడే కానీ మహానుభావుడు.
ముసలోడు ముసలోడు మహానుభావుడు, అది మనకి బాగా అయిందండి.
ఓకే. <laughs> ఓకే. ఓకే.
గొడవలు కానీ మా ఇద్దరి మధ్య మా ఇద్దరికి చాలా మంచి ర్యాపో ఉంది, మంచి ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్.
మంచి ఫ్రెండ్స్.
నాకు దేవుడిచ్చిన అన్నయ్య, అన్నయ్య వాళ్ళగా తమ్ముడు ఒకడు ఉన్నాడు. ఈ మనిషి నాకు దేవుడిచ్చిన అన్నయ్యలాగా నేను భావిస్తానండి అంతే.
ఓకే. విన్నారా పిల్లలు, ఏమర్థమైంది?
దేవుడిచ్చిన అన్న,
ఆయన ఎందుకన్నా
దేవుడిచ్చిన అన్న.
అన్నయ్య వెనకన్నా.
రామాయణం అంతా రాముడు సీతకి వెళ్తాడు.
ఏదన్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఎవరి మధ్యనా విడిపోయే కారణాలు ఎట్లా వస్తాయంటే, ఇప్పుడు నేను నీ ముందు ఒకలా ఉండి బయట వాళ్ళ దగ్గర ఇంకోలా ఉంటే అది ఎప్పటికైనా నీకు ఆ మాట నీ దగ్గర చేరుతుంది. సో అప్పుడు ఒక సంవత్సరానికైనా గొడవలు వస్తాయి.
అవును
ఇక్కడ నాతో ఎలా ఉంటుందంటే మేము ఫేస్ టు ఫేసే కొట్టుకుంటాం, ఫేస్ టు ఫేసే తిట్టుకుంటాం, ఫేస్ టు ఫేసే. మీరు వచ్చినప్పుడు వీడు ఎక్కడున్నాడు, మా ఇంట్లోనే ఉన్నాడు కదా.
అవును అవును.
మార్నింగ్ నుంచి మా ఒకే ప్లేస్ ఉంటే వాళ్ళ ఇంట్లో మేము ఇద్దరం అన్నా ఉంటాం, లేకపోతే మా ఇంట్లో మేము ఇద్దరం అన్నా ఉంటాం, ఒకే ప్లేస్లో ఉంటాం. ఎందుకంటే కామెడీ జనరేట్ అంటే ఏదైనా థాట్స్ రావడానికి కానీ, ఒకే షేర్ చేసుకోవడానికి కానీ ఒకే ప్లేస్లో ఉండి మ్యాక్సిమం డే అంతా ఇద్దరం ఒకే ప్లేస్లో ఉంటాం.
షేర్ చేసుకోవడానికి. ఓకే. ఓకే.
ఇంకా నైట్ ఒకటి మిస్ తప్పించేస్తే డే అంతా ఎక్కడున్నా ఇద్దరం, వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరం ఉంటాం, మా ఇంట్లో ఉంటే మా ఇంట్లో ఇద్దరం ఉంటాం. లేదా ఆడికన్నా బయటికి వాడి పని ఉన్నా ఇద్దరం పోతాం, నా పని ఉన్నా వీడు వస్తాడు, ఇద్దరం పోతాం.
అంటే మీ ఫ్రెండ్షిప్, మీ బాండింగ్ అంత స్ట్రాంగ్గా ఉంది, థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడానికి కూడా లేదు.
లేదు ఈ ఛాన్స్.
లేదు. అదే నేను చెప్పేది. ఇప్పుడు మీరు ఓకే, మీరు అండర్స్టాండింగ్ ఉన్నారు. కొంతమంది అండర్స్టాండింగ్ లేకనో లేదా థర్డ్ పర్సన్ ఏదైనా చెప్పితే అది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా ఏదేదో జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా మీరు ఒక మెసేజ్ ఇవ్వాలి. మీరు ఫ్రెండ్స్, బ్రదర్స్ అంటున్నారు, ఫ్రెండ్స్ అంటున్నారు. ఒక రిలేషన్, ఒక ఫ్రెండ్షిప్ నిలబడాలంటే నమ్మకం ఇంపార్టెంట్. ఏం చెప్తారు మీరు? ఎవరికైనా ఫ్రెండ్షిప్లో గొడవ డిస్టర్బ్గా ఉన్నారని అనుకోండి, వాళ్ళకి మీ నుంచి ఏం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు మీ ఫ్రెండ్ ఏంటో మీకే తెలియకపోతే మీరు అన్ని రోజులు ఫ్రెండ్షిప్ చేసి కూడా వేస్ట్.
ఇంకా కలుసుకుంటారా విడిపోతారా అనేది అది వాళ్ళ ఇష్టం.
దాపరికాలు ఉండకూడదండి మెయిన్.
నిజం, అది మాత్రం కరెక్ట్.
ఏదైనా సరే ఒక ఇప్పుడు వాడు నా గురించి ఏమైనా ఒక మాట మాట్లాడినాడు, ఈయన గురించి నా దగ్గర ఒక మాట మాట్లాడినాడు, నేను పోయి డైరెక్ట్ నిన్నే అడగాల. అడగకుండా ఉంటే నాకు గిలి పెరుగుతుంది, నా ఆటోమేటిక్గా దూరం మనిషికి దూరం ఏర్పడుతుంది. వాడు నా నిజంగా మాట అన్నాడా అంటే క్వశ్చన్ మార్కే, అది ఫుల్ స్టాప్ కూడా కాదు, క్వశ్చన్ మార్కే.
అవును.
ఆ క్వశ్చన్ మార్క్ ఏమవుతుందంటే ఇంకా దూరం పెరిగిపోతుంది. వచ్చే యారా నువ్వు ఈ మాట అన్నావా, వాడి మాట అని అంటే అన్నా అంటే అన్నా అంటాడు, లేదంటే లేదంటాడు, కొట్టుకున్నా తిట్టుకున్నా అప్పటికి అయిపోతుంది.
అప్పుడే తెలిసిపోతుంది.
అటు కాకుండా బా వాడి మాట అన్నాడే, వాడు ఎందుకన్నాడు ఇట్టా, నేను ఈ పని చేయడం ఇంకెక్కడెక్కడో పోతాయి.
ఆలోచన.
వాడు ఎప్పుడైనా లిఫ్ట్ అడిగినప్పుడు లిఫ్ట్ ఇడు కదా, అది కూడా ఓకే వీడు అందుకేనా నాకు అప్పుడు లిఫ్ట్ అయింది, వాడి మనసు ఇది ఉంది కదా, అంత దూరం పోతాయి. ఏదన్నా ఫేస్ టు ఫేస్ మొహాన మాట్లాడుకుంటే అది ఇంక అయిపోతుంది. ఒక ఇంటర్వ్యూలో ఎస్పీబి గారు అంటారు, స్నేహం అంటే ఒక దాంపత్యం అంతే, దాంపత్యమే అది, స్నేహం అంటే ఒక దాంపత్యం.
నిజం.
నీకు వాడు ఫ్రెండ్ కాకముందు వాడిటన్ని తెలుసుకోవాలా అట్లా ఉన్న ఒక రకంగానే, ఒకసారి ఫ్రెండ్షిప్ అయిన తర్వాత కొట్టుకున్నా కలిసినా సచ్చినా విడిపోయినా అది అట్లే ఉండాలి, దూరాలు ఉండకూడదు.
అవును.
ఇప్పుడు పెళ్లిలో అంతే, మాట మాట క్లాష్ వచ్చిందంటే దూరం పెరుగుతుంది.
అవును.
ఏదన్నా మాట్లాడుకుంటే సర్ది చెప్పుకుంటే అయిపోతుంది. అట్లా మా ఇద్దరి, ఇంకోటి మా ఇద్దరి థింకింగ్ ప్రాసెస్ కూడా ఒకేలా ఉంటుందండి. సినిమా సినిమా సినిమా, సినిమా గురించి తప్ప మేము దేని గురించి మాట్లాడం, గేమ్స్ గురించి కానీ వేటి గురించి మాట్లాడం. మాకు మేము కూర్చుంటే సినిమా, లేస్తే సినిమా, తింటే సినిమా, స్టోరీస్ కానీ screenplay, next video next video, అట్లా మా ఇద్దరికి ఆ గొడవలు కానీ.
ఓకే.
మూడో పర్సన్ ఎవరైనా ఆ మాట అన్నాడంటే ఇంకా వాడు తెలియాలి, వాడు మాతో ఉంటాడో ఉండడో వాడు అంతే.
వాళ్ళ కర్మ అది అంతే.
బాగా చెప్పాను కదా,
బాగా చెప్పా, బాగా చెప్పా.
ఒకరి మనసులో ఉండేది ఒకరికి ఇప్పుడు బాగా బయటకు వచ్చేసింది.
అంతే.
ఓకే. మీరు కూడా వాళ్ళ ఫ్రెండ్స్లో ఒకరు.
అవును.
మీరు ఇప్పుడు విన్నారు కదా ఏం చెప్పారు, వాళ్ళు ఏం మాట్లాడారని. ఫ్రెండ్షిప్ మీద మీకున్న అభిప్రాయం ఏంటి అసలు?
ఫ్రెండ్షిప్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, ఈ రోజు వరకు కూడా వీడితో చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటికి నేను నా సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి కూడా వీడితోనే స్టార్టింగ్ అయింది.
కొంచెం దగ్గర పెట్టుకో.
తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు కరోనా టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేసాము. అప్పుడు నేను కువైట్ నుంచి రావడము, ఇక్కడ స్టార్ట్ చేయడము, యూట్యూబ్ స్టార్ట్ చేయడం స్టార్టింగ్ నుంచి కూడా. తర్వాత వీడి కౌంట్, సబ్స్క్రైబర్స్ కౌంట్ వీడిది పెరుగుతుంటే వీడికంటే ఎక్కువ నాకు హ్యాపీనెస్ ఉండేది. అలా చిన్న చిన్నగా చేసుకుంటా చేసుకుంటా, ఏం కాదురా రీచ్ లేనప్పుడు కూడా, మానిటేషన్ కానప్పుడు కూడా ఏం కాదురా ఇంకా ఉంది ఇంకా ఉంది ఇంకా ఉందని ఇట్లా ఎంకరేజ్ చేసుకుంటా వాడిని. <clears throat> ఇలా జరిగి ఒక సపోర్ట్.
ఒక సపోర్ట్.
కువైట్లో ఉన్నా కానీ అక్కడ మా ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేపించడం కానీ, మన తెలుగు వాళ్ళతో మాట్లాడించడం కానీ, వీడియో కాల్ చేసి చూపించడం కానీ, ఇతను మీ ఫ్రెండా, అక్కడ కూడా నాకు వాల్యూ హై. వీడు ఒక ఇది వచ్చాక
మీ ఫ్రెండ్ కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి,
దేనికి ఏమన్నా పడిందా కంట్లో?
లేదు లేదు లేదురా.
ఏం కాదులే,
ఊగో ఊగో ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
ఆనంద బాష్పాలు.
నేను ఉన్నాను, నేను ఊకా ఊకా నేను వాళ్ళ పద్యాలు చూస్తున్నట్టు చూస్తున్నారు మామ.
ఎవరు చూడలేదు కదా.
Next madam.
ఆయన అంత ఎమోషన్ అయినారు. చెప్పండి, ఫ్రెండ్షిప్ గురించి చెప్పినారు కదా, మీ గురించి చెప్తానే ఆయన ఎమోషన్ అయినారు.
అవునా?
ఆ.
అది ఇంకా బయట పెట్టలేమండి.
బయట పెట్టలే. హ్యాపీనా?
చెప్పలేమండి మేమైతే.
ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు కుర్చీ ఎట్టుంటది అంటే దానికి ఒక నాలుగు కాళ్ళు ఉంటాయి, లేదా ఒక మంచం ఎట్టుంటది అంటే ఇట్టుంటది, పరుపు ఎట్టుంటది అంటే మెత్తగా ఉంటది, రాయి ఎట్టుంటది అంటే గట్టిగా ఉంటది. ఫ్రెండ్షిప్ ఎట్టుంటది అంటే ఏం చెప్పలేమండి, కష్ట సుఖాలు అన్ని పంచుకుంటా ఉంటారు. దానికి ఆకారం అంటే ఏముండదు, ఎట్ట కావాలంటే అటు దూరిపోతా ఉంటది. అంటే కష్టం వచ్చినప్పుడు కష్టాల్లో పంచుకుంటారు, సుఖం వచ్చినప్పుడు సుఖాల్లో పంచుకుంటారు, అన్ని. ఇంకా
దమ్ బిర్యానీ ఎవడైనా షేర్ చేసుకుంటాడు, దరిద్రం షేర్ చేసుకోవడం నిజమైన.
దరిద్రాన్ని షేర్ చేసుకునేవాడే రియల్ అయిన ఫ్రెండ్.
ఓకే.
అట్లా.